హాయ్ అండి, అందరికీ నమస్కారం. Welcome back to my channel. ఈరోజు వీడియోలో మా గోదావరిలో స్పెషల్ రెసిపీ అయిన katti pariga chepala pulusu స్పైసీగా టేస్టీగా ఎలా తయారు చేసుకోవాలో ఈ వీడియోలో నేను మీకు చేసి చూపిస్తాను. ముందుగా చేపల పులుసు తయారు చేసుకోవడానికి ఇక్కడ చిన్న సైజులో ఉండే కట్టిపరిగ చేపలు తీసుకుని వాటిని శుభ్రంగా క్లీన్ చేసుకున్న తర్వాత గరుకు నేల మీద వేసి రుద్దుకున్న తర్వాత కొద్దిగా రాళ్ళు ఉప్పు వేసి నీళ్ళు పోసి శుభ్రంగా కడిగి పెట్టుకోవాలి. ఉల్లిపాయ పేస్ట్ తయారు చేసుకోవడానికి అల్లం వెల్లుల్లి ముక్కలు, ముగ్గిన ఒక టమాటా, ఒక మీడియం సైజు ఉల్లిపాయలను చిన్న ముక్కలుగా కట్ చేసుకుని మిక్సీ జార్లో వేసుకుని పేస్ట్లా చేసుకోవాలి. ఇప్పుడు katti pariga chepala pulusu తయారు చేసుకోవడానికి స్టవ్ మీద వెడల్పుగా మందంగా ఉన్న పాన్ పెట్టుకుని హీట్ చేసుకోవాలి. పాన్ హీట్ అయిన తర్వాత 3 లేదా 4 స్పూన్ల దాకా నూనె పోసుకోవాలి. ఈ కట్టిపరిగ చేపల పులుసుకు కొంచెం నూనె ఎక్కువే పడుతుంది. నూనె హీట్ అయిన తర్వాత చిటికెడు మెంతులు వేసుకోవాలి. ఇప్పుడు ఇందులో సన్నగా పొడుగ్గా కట్ చేసుకున్న పచ్చిమిర్చి చీలికలు, ఒక రెమ్మ కరివేపాకు వేసుకుని వేగించుకోవాలి. ఇవి ఇలా వేగుతూ ఉన్నప్పుడు ముందుగా మిక్సీ చేసి పెట్టుకున్న అల్లం వెల్లుల్లి, టమాటా, ఉల్లిపాయ పేస్ట్ వేసుకోవాలి. చేపల పులుసులో ముగ్గిన టమాటా వేసుకుని చేసుకున్నట్టయితే చేపల పులుసు చాలా రుచిగా ఉంటుంది. అలాగే చేపల పులుసుకు మంచి రంగు కూడా వస్తుంది. ఇప్పుడు ఈ అల్లం వెల్లుల్లి, టమాటా, ఉల్లిపాయ పేస్ట్ను పచ్చివాసన పోయే వరకు వేగించుకోవాలి. ఉల్లిపాయ పేస్ట్ ఆయిల్లో బాగా వేగిన తర్వాత ఇందులో పావు టీ స్పూన్ పసుపు, రుచికి సరిపడా రాళ్ళు ఉప్పు వేసుకోవాలి. అలాగే స్పైసీకి సరిపడా కారం వేసుకోవాలి. ఇప్పుడు ఇందులో ఒక స్పూన్ దాకా చేపల మసాలా పొడి వేసుకోవాలి. ఈ పొడులన్నీ కూడా పచ్చివాసన పోయే వరకు 2 నిమిషాల పాటు ఆయిల్లో వేగించుకోవాలి. ఇలా వేగిన తర్వాత ఇప్పుడు కట్టిపరుగు చేపలు వేసుకోవాలి. ఇలా ఒక్కొక్కటిగా చేపలు వేసుకుని మంటను మీడియం ఫ్లేమ్లో పెట్టుకుని కొద్దిసేపు మూత పెట్టి మగ్గించుకోవాలి. చేపలను 2-3 నిమిషాలు ఇలా మూత పెట్టి మగ్గించుకున్న తర్వాత ఇప్పుడు మూత తీసి ఇందులో నానబెట్టి రసం తీసి పెట్టుకున్న చింతపండు రసం పోసుకోవాలి. ఇక్కడ పెద్ద నిమ్మకాయ సైజు చింతపండును ముందుగా నీళ్లు పోసి నానబెట్టుకున్న తర్వాత రసం తీసుకుని పోసుకుంటున్నాను. పులుపుకు సరిపడా చింతపండు రసం పోసుకున్న తర్వాత ఇప్పుడు ఇందులో పులుసుకు సరిపడా వాటర్ కూడా పోసుకోవాలి. ఇప్పుడు గరిటె పెట్టకుండా నెమ్మదిగా ఈ చేపల కూర పాన్ను క్లాత్తో ఈ విధంగా కదుపుకోవాలి. కట్టిపరుగు చేపల పులుసు ఇలా ఉడుకుతున్నప్పుడు ఇందులో మెంతులు, జీలకర్ర వేగించిన పొడి వేసుకోవాలి.
ఈ పొడి వేసుకున్న తర్వాత ఒకసారి నెమ్మదిగా కదుపుకుని మూత పెట్టి 20 నిమిషాల పాటు మంటను మీడియం ఫ్లేమ్లో పెట్టి ఉడికించుకోవాలి. చూపిస్తున్న విధంగా చేపల పులుసు ఇలా ఉడికిన తర్వాత ఇప్పుడు మంటను లో ఫ్లేమ్లో పెట్టుకుని మరో 5 నిమిషాల పాటు ఉడికించుకుని సన్నగా కట్ చేసుకున్న కొత్తిమీర వేసుకుని స్టవ్ ఆఫ్ చేసుకోవాలి. ఈ ప్రాసెస్లో చేసినట్టయితే మా గోదావరిలో స్పెషల్ రెసిపీ అయిన katti pariga chepala pulusu స్పైసీగా రెడీ అవుతుంది. ఇలా చేసుకుని katti pariga chepala pulusu స్పైసీగా చాలా అంటే చాలా రుచిగా ఉంటుంది. సో ఫ్రెండ్స్, ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, అలాగే మీ ఫ్రెండ్స్ అండ్ రిలేటివ్స్కు షేర్ చేయండి. Thank you for watching video friends.